హాయ్ అండి అందరికీ. ఈ రోజైతే నేను ఓమ చుట్ట తాగుతున్నా. ఈ ఓమ చుట్ట ఏంటిదని అనుకుంటున్నారా? ఇదే అండి. ఇప్పుడు సీజన్ బాగా సర్ది జ్వరం ఉంది కాబట్టి ఓమ చుట్ట తాగుతున్నా. బాగా ఘాటొచ్చేటట్టు మన గొంతులోకి పోయేటట్టు లోపలికి పీల్చుకోవాలి ఓం అనేది. చిన్న నుంచి పెద్ద వరకు ఓమ చుట్ట తాగొచ్చండి. ఎందుకంటే ఇప్పుడు సీజన్ బాగా సర్ది దగ్గు ఉంది కాబట్టి గొంతులో ఏదైనా ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా ఈ ఓమ చుట్ట వరుసగా రెండు మూడు రోజులు తాగండి. ఈవినింగ్ టైంలో తాగండి. నైట్ ఎందుకంటే సర్ది ఎక్కువ ఉంటది కాబట్టి ఈవినింగ్ టైంలో తాగితే మంచి రిజల్ట్స్ ఉంటది. నేనైతే వరుసగా రెండు మూడు రోజులు తాగుతా. ఘాట్ ఎక్కువ ఉంటది కానీ మనకు ఘాటే బెస్ట్ అండి. ఇది ప్రాసెసింగ్ ఎలా చేయాలో నేను చూపిస్తాను ఇప్పుడు మీకు. చుట్ట ఎలా రెడీ చేసుకోవాలో మీకు చూపిస్తాను చూడండి. చుట్ట అంటే చాలా మంది తెలియదు. అదే అండి, కోన్ షేప్ లో రెడీ చేసుకోవాలి. రెడీ చేసుకున్నాక ఇలా చుట్ట చుట్టుకున్నాక దానికి ఒక దారం కట్టుకోవాలి. ఎందుకంటే ఇది ఊసిపోకుండా దారం ఇలా కట్టుకోవాలి. కట్టుకున్నాక దీంట్లో ఓమ పోసుకోవాలి. కొంచెం పెద్దవాళ్ళు అయితే ఘాటు భరించలేస్తారు కాబట్టి కొంచెం ఎక్కువ పోసుకోండి ఓమ. చిన్నపిల్లలకైతే కొంచెం తక్కువ పోయండి. దగ్గుకైతే చాలా బాగా పనిచేస్తుందండి ఇది. ఇలా పోసుకున్నాక కాటన్ పెట్టుకోండి. ఎందుకంటే ఈ ఓమంతా ఇట్లా మనం నిప్పు పెట్టినప్పుడు ఓమంతా కింద పోకుండా ఇలా కాటన్ పెట్టుకొని ఇలా క్లోజ్ చేసుకోండి. అంతే అండి, రెడీ అయిపోయింది మనకు చుట్ట. ఇంతే అండి ప్రాసెసింగ్.